శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనిషి లోకాన్ని చూస్తూ లోకంలో పుట్టినటువంటి తిరుగాడేటటువంటివన్నీ కూడా అశాశ్వతమని తెలిసి మనిషిలో మార్పు రావడం లేదు. అశాశ్వతమైన వాటి కోసమే తహతహలాడుతున్నాడు. జీవితాన్నంతా వృధాగా గడిపేస్తున్నాడు. వచ్చిన నాడు ఎవరూ కూడా తేలేదేమిరా, వచ్చిన నాడు ఎవరూ కూడా తేలేదేమిరా, పోయేనాడు నీ వెంటేది రానే రాదురా. వచ్చిన నాడు ఎవరూ కూడా తేలేదేమిరా, పోయేనాడు నీ వెంటేది రానే రాదురా, పోయేనాడు నీ వెంటేది రానే రాదురా. తేనెటీగా కూడబెట్టినా ఎవరో తింటారు, తేనెటీగా కూడబెట్టినా ఎవరో తింటారు, అనుభవించని ధనము కోసం ఆరాటమెందులకు. భార్యా పిల్లలు నీవారనుకొని మురిసిపోయేవు, భార్యా పిల్లలు నీవారనుకొని మురిసిపోయేవు, చచ్చిన నాడు ఎవరు రారని తెలియక ఉన్నావు, చచ్చిన నాడు ఎవరు రారని తెలియక ఉన్నావు. వచ్చిన నాడు ఎవరు కూడా తాలేదేమిరా, పోయేనాడు నీ వెంటేది రానే రాదురా. మూడు నాళ్ళ బతుకును చూసి ముచ్చట పడ్డావు, మూడు నాళ్ళ బతుకును చూసి ముచ్చట పడ్డావు, చేయవలసిన కర్మలు చేయక మిగిలి ఉన్నావు, చేయవలసిన కర్మలు చేయక మిగిలి ఉన్నావు. ఊపిరాడిన నాడే నీకు బంధుజనులంతా, ఊపిరాడిన నాడే నీకు బంధుజనులంతా, తనువు విడిచి పోయిన నాడు నీ వారెవ్వరో, తనువు విడిచి పోయిన నాడు నీ వారెవ్వరో. మిద్దెలు గద్దెలు వజ్రవైడూర్యాలు నీతో రావురా, మిద్దెలు గద్దెలు వజ్రవైడూర్యాలు నీతో రావురా, మిద్దెలు గద్దెలు వజ్రవైడూర్యాలు నీతో రావురా. నీవు చేసిన కర్మ ఫలమే నీతో వచ్చురా, నీవు చేసిన కర్మ ఫలమే నీతో వచ్చురా. వచ్చిన నాడు ఎవరు కూడా తేలేదేమిరా, వచ్చిన నాడు ఎవరు కూడా తేలేదేమిరా, పోయేనాడు నీ వెంటేది రానే రాదురా, పోయేనాడు నీ వెంటేది రానే రాదురా.
తేనెటీగలు అనేక పువ్వుల మీద వాలి అందులో ఉన్న తేనెను సంగ్రహించి తేనె తుట్టలో దాచుకుంటాయి. కానీ అవి తింటాయా? దారిన పోయేవాడెవడో తింటాడు. తేనెటీగ గూర్చి తెరువదికియ్యదా అన్నాడు కవిగారు. అలాగా మనము సంపాదించిన ధనము ఎవరి పాలో అవుతుంది. అలాంటి ధనం సంపాదన కోసం ఆరాటం ఎందుకు? నీవు అనుభవించని దాని గురించి ఎందుకు తహతహలాడుతావు, శ్రమిస్తావు, అనేక అడ్డదారులు దొక్కుతావు? న్యాయమార్గంగా సంపాదించి మంచి పనులు చేయడం అనేది మంచి కర్మ ఫలితాన్ని ఇస్తుంది. భార్యా పిల్లలు అందరికీ ఇష్టమే. పెళ్లి చేసుకున్న తర్వాత భార్యను పోషించడము, పిల్లల్ని పెంచి పెద్ద చేయడము అది తల్లిదండ్రుల యొక్క ధర్మం. కానీ వ్యామోహం అనేది ఉంచుకోకూడదు. ఎందుకంటే చచ్చిన నాడు వాళ్ళెవ్వరూ నీ వెనకాల రారు కదా. మూడు నాళ్ళ ముచ్చటగా సాగుతుంది మన జీవితం. చిన్నయ సూరి గారు అంటారు, బతుకు అనేది నీటి బుడగతో సమానం. వర్షం కురిసిన తర్వాత నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి, వాటిపైన నీటి బుడగలు తేలియాడుతూ కొద్ది దూరం వెళ్ళగానే టపీమని పగిలిపోతాయి. మానవ జీవితం అంతే. ఇది తెలిసి వాస్తవాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు? ఊపిరాడినంత వరకే బంధుజనమంతా వస్తారు. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేల చేరు గదరా సుమతి అంటాడు సుమతికర్త. అంతే కదా. మన ఊపిరున్నంత వరకే, మన దగ్గర డబ్బున్నంత వరకే బంధుజనమంతా. ఆ ఊపిరి పోగానే తన వారెవరో కనిపించరు. అందుకే బంధువులతో జాగ్రత్తగా ఉండాలనేది విషయం. అనేక రకాల సంపాదన చేసి మిద్దెలు కట్టుకుంటాము, పదవులను అనుభవిస్తాము, వజ్రవైడూర్యాలను సంపాదిస్తాము. కానీ చనిపోయిన నాడు అవి మనతో వస్తాయా? రావు. మరేమొస్తుంది? జీవించినన్నాళ్ళు మనము చేసిన మంచి కర్మల ఫలితమే మన వెనకాల వస్తుందంటారు. ధర్మ మార్గంగా సంపాదిస్తూ మంచి కర్మలు చేస్తూ తరించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.